మనలో చాలామందికి కాకరకాయ అంటే అస్సలు నచ్చదు కదా, కానీ ఇలా చేసుకుంటే అస్సలు చేదే ఉండదు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీరు కూడా తయారు చేసుకోండి. మరి ఫస్ట్ అయితే ఒక కడాయిలోకి మంచిగా పల్లీలు, ఎల్లిపాయలు, ఎండు కొబ్బరి, ధనియాలు, మెంతులు, జీలకర్ర వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని తీసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోండి. తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. సో ఆనియన్స్ వేసిన వెంటనే కాకరకాయ ముక్కల్ని వేసుకోండి. సో కాకరకాయ కట్ చేసేసి డైరెక్ట్గా వేసుకోకుండా ఆ ముక్కలకు కొంచెం సాల్ట్ పట్టించి ఒక 2 అవర్స్ పక్కన పెట్టేసుకొని బాగా పిండాలన్నమాట. సో అలా చేస్తే మనకు కాకరకాయ ముక్కలు చేదుండవు. సో కాకరకాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. నాకైతే 10 to 15 minutes time పట్టింది. సో ముక్కలు వేగేటప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. సో కాకరకాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాతకి ఇందులో కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత ఉప్పు, అలాగే ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మసాలా పొడి వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని చివర్లో ఇందులో ఇది కారం యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత కారం వేసుకొని ఒకసారి మంచిగా కలిపి ఇంకొక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది.